అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే మన ఏపీలో ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసింది. ఇక నిన్నటి నుంచి కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది కొనసాగుతుంది. ఇక జూన్ నాలుగో తేదీ వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. దాదాపు మూడు నెలల పాటు కూడా ఎన్నికల కోడ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు గత వారం రోజుల ముందు ysr cheyutha అనే పథకం ద్వారా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలకైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలనైతే విడుదల చేసింది. అలాగే గత మూడు రోజుల ముందు ebc nestam అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలకు అంటే కమ్మ, కాపు, క్షత్రియ, వెలమ మొత్తానికి ఓసీ కులాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ebc nestam అనే పథకం ద్వారా మనకు పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేసిందండి. ఇక ఈ డబ్బులు అయితే మనకు పడుతూ ఉన్నాయి, డబ్బులైతే పడుతూ ఉన్నాయి. కానీ ఇంతలోనే మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది. నిన్నటి రోజున ఎన్నికల కోడ్ వచ్చేసింది. ఇక డబ్బులు అయితే ఇంకా చాలామందికి జమ కాలేదు. ఈ నేపథ్యంలో మనకు నిన్నటి నుంచి కూడా డబ్బులు అయితే పడట్లేదండి. ఇది వాస్తవం. మనం ఎక్కడా కూడా ఫేక్ న్యూస్ అయితే చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మనకు డబ్బులు అయితే జమ అవ్వట్లేదు. ఇక మహిళలు అయితే అడుగుతూ ఉన్నారు, ఇంతకీ డబ్బులు పడతాయా పడవా, ఎలక్షన్ వచ్చేసింది, మనకు ఎన్నికల కోడ్ ఎన్నికల కోడ్ అనేది ఉంది, ఈ నేపథ్యంలో మాకు డబ్బులు వస్తాయా రావా అని అడుగుతున్నారండి. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ స్క్రీన్ పైన మీకు చూపిస్తున్న లైక్ బటన్ ఈ విధంగా ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోను తెలుసుకోగలడం జరుగుతుంది. అలాగే పక్కనే షేర్ బటన్ షేర్ అనే బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన అంటే బాణం గుర్తు మాదిరి ఉంటుందండి. ఆ బాణం గుర్తు మా పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే పక్కనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి. షేర్ బటన్ పక్కనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుందండి. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మహిళల కోసం అంటే పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను ysr cheyutha అనే పథకం ద్వారా నాలుగో విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ నాలుగో విడత డబ్బులు అయితే మనకు కొద్ది రోజుల పాటు పడ్డాయి, అంటే వారం రోజుల నుంచి పడుతూ ఉన్నాయండి. అందులో మనకు విడుదల చేసి నా పది రోజులైతే గడుస్తుంది. ఇక పది రోజుల్లో దాదాపు మూడు రోజుల పాటు కూడా బ్యాంకులకైతే సెలవులు వచ్చాయి. ఇక ఈ రోజు కూడా ఆదివారం మనకు డబ్బులు అయితే పడట్లేదు. ఇక నిన్నటి రోజున సడన్గా మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలల పాటు అంటే జూన్ నాలుగు వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ డబ్బులు మాకు జమ అవుతాయా కావా అనేసి అయితే అడుగుతున్నారనమాట. ఇక ప్రభుత్వం చెప్పిన మాట కనుక ఒకసారి మీకు చెప్తాను వినండి.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు వైఎస్ఆర్ చేయూత పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాగే ఈ వైఎస్ఆర్ చేయూత పథకంతో పాటు మనకు అగ్రవర్ణ కులాల్లోని ఓసీ కులాలకు చెందినటువంటి మహిళలకు ebc nestam అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలను గత మూడు రోజుల ముందు విడుదల చేసింది. ఇక ఈ పథకం డబ్బులు కూడా మనకు అక్కడక్కడ కూడా పడ్డాయి. ఇంకా మనకు పూర్తి స్థాయిలో ఈ వైఎస్ఆర్ చేయూత కింద కానీ, అలాగే మనకు ebc nestam కింద కానీ, వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కానీ, అలాగే ebc nestam కింద మనకు పదిహేను వేల రూపాయలు కానీ, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మహిళలకైతే డబ్బులు అయితే పడలేదండి. ఇక దీనికి సంబంధించి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, మీరు కంగారు పడద్దండి, ఎన్నికల కోడ్ అనేది వచ్చినా ఎన్నికలు జరుగుతూ ఉన్నా కూడా మన ఏదైతే మనం ముందే బటన్ అనేది నొక్కామో కాబట్టి ప్రతి మహిళకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే ebc nestam కింద పదిహేను వేల రూపాయలు తప్పకుండా ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వేస్తామని చెప్పారండి. కానీ పరిస్థితి ఆ విధంగా లేదు. మీరు చూస్తూనే ఉన్నారు, అసలు డబ్బులు పడట్లేదు. చాలామంది మనకు మిగిలిన వీడియోల కింద కూడా కామెంట్స్ కూడా చేశారు, ఈ డబ్బులు పడవండి, ఎన్నికలు వచ్చేసాయి, మాకు కూడా తెలుసు ఈ డబ్బులు అయితే పడవు, ఊరికేనే బటన్ నొక్కారని ఇదే ఇదే అని కూడా చెప్తూ ఉన్నారనమాట. అలా ఏం లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఎవరి మాట నమ్మాలి ఏంటనేది చూస్తే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి డబ్బులు అనేది పడవు ఖచ్చితంగా. ఇక్కడ మనకు కీలక ప్రకటన అయితే చేసేసింది. అలాగే మనకు మరికొన్ని పథకాలను కూడా నిలిపివేస్తూ కొద్దిసేపటి క్రితమే మనకు ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అలాగే మనకు సచివాలయాలకు కూడా మనకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్ చేయూత కానీ, న్యూ పెన్షన్స్ కానీ, అలాగే మనకు ebc nestam కానీ, ఇంకా మరికొన్ని పథకాలు రైతులకు సంబంధించి రైతు భరోసా కానీ, ఈ పథకాలన్నీ కూడా కొన్ని రోజుల పాటు ఈ పథకాల వెబ్సైట్లు ఈ మూడు నెలలు ఎన్నికలు అయిపోయే వరకు కూడా పనిచేయవని లబ్ధిదారులకు అందరికీ కూడా, ఎవరికైనా ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయండి అని కూడా ఎన్నికల కమిషన్ అయితే సచివాలయ మనకు సచివాలయ వ్యవస్థకైతే అంటే సచివాలయ ఉద్యోగులందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇక కలెక్టర్ గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. కాబట్టి మూడు నుంచి మూడు నెలల పాటు అంటే జూన్ నాలుగు వరకు కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు కూడా మనకు వైఎస్ఆర్ పెన్షన్లు కానీ, మనకు వైఎస్ఆర్ చేయూత కానీ, ebc nestam కానీ, మనకు రైతు భరోసా కానీ ఈ పథకాలు ఏవి కూడా అమలు కావు, ఈ పథకాల వెబ్సైట్లు కూడా పనిచేయవని ఏపీ ఎన్నికల కమిషన్ అయితే తెలియజేస్తుందండి. ఇక ఎన్నికల కమిషన్ కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా గారు కూడా, మన ఏపీ ఎన్నికల కమిషనర్ గారు కూడా ఈ విషయాన్ని అయితే స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇది బ్యాడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బులు అయితే జమ కావండి. ఒకవేళ ఏదైనా కారణం చేత డబ్బులు కనుక ఒకటి రెండు చోట్ల జమ అవ్వచ్చు, అంతే తప్ప మనకు పూర్తి స్థాయిలో ఈ పథకాల డబ్బులు అయితే జమ అయ్యే అవకాశం అయితే లేదనే ఏపీ మనకు ఎన్నికల కమిషన్ అయితే తెలియజేసిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేలు మహిళలు ఎదురు చూస్తున్నారు. ఈ డబ్బులు అయితే రావు, మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక వైఎస్ఆర్ పెన్షన్లు కూడా మనకు వాలంటీర్ల ద్వారా ఇస్తారనేది కూడా మనకు డౌట్ అనే చెప్పుకోవచ్చండి. వైఎస్ఆర్ పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా మూడు వేలు అయితే ఇస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ మూడు వేల రూపాయలను కూడా వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తారా చేయరనేది కూడా సందేహమే. ఎన్నికల కమిషన్ అయితే ఈ విషయం మీద ఇంకా మనకు సమాచారం అయితే ఇవ్వలేదు. కాబట్టి మనకు ఈ వైఎస్ఆర్ పెన్షన్లు కూడా మనకు వాలంటీర్ల ద్వారా కాకుండా వేరే విధంగా పంపిణీ చేసే అవకాశం కూడా ఉందండి. అంతేకాకుండా మనకు మరికొన్ని కొత్త రూల్స్ని కూడా తీసుకొచ్చారు. ఇప్పటి నుంచి సీరియస్గా మనకు అమలు చేస్తామని కూడా చెబుతూ ఉన్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది కాబట్టి కేవలం యాభై వేల రూపాయల వరకు కూడా తీసుకెళ్ళచ్చు డబ్బులు అనేది. అంతేకాకుండా మనకు బంగారము, వెండి వస్తువులు కూడా మనకు తక్కువగానే తీసుకెళ్లాలండి. అన్నిటికీ కూడా రసీదులు ఉండాలి. ఈ విధంగా అయితే ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ప్రజలు ఉన్నారో వారందరూ కూడా మేనిఫెస్టో కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వైసీపీ ఎన్నికల మేనిఫెస్టో కూడా ఈ నెల ఇరవై తారీఖున విడుదల చేస్తామని cm jagan గారు అయితే ప్రకటించారండి. ఇక మొన్న అభ్యర్థులను ప్రకటించిన ఇడుపులపాయలో అయితే ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తారని అనుకున్నాం. కానీ అనివార్య కారణాల వల్ల అయితే ఎన్నికల మేనిఫెస్టో అనేది రద్దయింది. ఇక ఖచ్చితంగా ఈ నెల ఇరవైవ తారీఖున ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తామని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, ebc nestam పదిహేను వేల రూపాయలు అయితే జమ అవ్వదు. కాబట్టి మహిళలు ఎవరు కూడా మనకు ఇబ్బంది పడకుండా ఉండాలని మన ఛానల్ ద్వారా అయితే తెలియజేస్తున్నాను. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి తప్పకుండా, అలాగే తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోండి.